పవన్ కళ్యాణ్ కనిపించట్లేదా ఏంటి? నేను పక్షాలు ఉంటే నీకు రోడ్డు మీద బ్రతుకులు పడిస్తాడా? రోడ్డు మీద పడిస్తాడా పవన్ కళ్యాణ్?
మీరు జీవీఎంసీ డబ్బులు ఏం కడుతున్నారండి?
మేము కడుతున్నామండి, నెలల కడుతున్నాం జీవీఎంసీకి.
ఆ.
దేనికి గెలిపించి లేని బ్రతుకుల మీద పట్టుకొట్టడానికా గెలిపించి మళ్ళా కలిగింటే ఒక్కొక్క మూడు లక్షలు నాలుగు లక్షలు లోన్ తీసుకొని ముద్ర లోన్ తీసుకొని పెట్టుకొని ఉన్నాము.
ముద్రా లోన్ ఇక్కడ చూసి ఇచ్చారా?
ఉద్యోగాలు లేక
ఇక్కడే చూసి ఇచ్చారు ముద్రా లోను.
మాకు మాకైతే ఇవన్నీ బాధలు.
అడ్రస్ అది కూడా గూగుల్ మ్యాప్ కూడా ఇక్కడే ఉంటుంది.
దీనికి ఇవన్నీ మాకు వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ రోజుకి రాత్రి వెళ్తాడు, తెల్లవారు వస్తాడు విమానంలోని. ఎంత ఖర్చు అవుతుంది? జనాలు డబ్బు తినుకుని రాజకీయ నాయకులు సిగ్గులేదు చంద్రబాబు నాయుడుకి లోకేష్కి పవన్ కళ్యాణ్కి.
మీకు ఎవరైనా ముందు చెప్పారండి వచ్చి? ముందేమని చెప్పారు వచ్చి? ముందు నోటీసులు కానీ ఇవ్వడం కానీ అమ్మ తీసేయమని.
ఒక్కరు ఒక్కరు దేనికి ఎందుకు తెలుస్తున్నారని నన్ను మాకు తెలియదమ్మా, పైన చాలా ఆర్డర్స్ అంటున్నారు. మమ్మల్ని ఇలా దుఃఖపెట్టి మా ఉసురు పోసుకోవడానికి ఇలా దుఃఖ పెడుతున్నారు.
ఉద్యోగం లేక ఉద్యోగాలు లేక
ఉద్యోగాలు లేక మా పిల్లడు చదువు సర్టిఫికెట్ కూడా ఉండదు వాడికి.
వాడికి మైండ్ పని చేయక వాడి కోసం పెట్టారు.
వాడికి కొంచెం మైండ్ పని చేయక వాడి కోసం పెట్టాము మేము.
వాడికి మైండ్ పని చేయక వాడి కోసం షాప్ పెట్టారు.
ఇది ఏదైనా జరిగిందనంటే నేను ఇక్కడ కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను. ఇప్పుడే చెప్తున్నాను, ఏ పవన్ కళ్యాణ్ అయినా ఏ chandrababu naidu అయినా ఎవరైనా దిగి రావాల్సిందే. ఎవడు కనుక ఇక్కడ కనుక ముట్టాడనంటే కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను నేను. కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను. అది పవన్ కళ్యాణ్కి తెలియాలి, చంద్రబాబు నాయుడుకి తెలియాలి, లోకేష్కి తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎంతమంది జీవితాలు రోడ్లు పడేశాడు, ఎంతమంది ఇలాగా అడుగుతుని బ్రతుకుతున్నారు, ఎంతమంది ఐదైదు లక్షలు పట్టుకొని బ్రతుకుతున్నారు. స్మార్ట్ సిటీ దేనికి, బస్సులు దేనికి, ఎవరు ఫ్రీ పెట్టమన్నాడు? ఇలాగా మాలాంటి బతుకులు కొట్టడానిక వీళ్ళు కారుల్లో తిరుగుతారు, మమ్మల్ని ఎంత ఉసురు పడుతున్నారే. పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీ, నిజంగా నీతి నిజాయితీ ఉంటే చంద్రబాబు నాయుడుకి లేదు, పవన్ కళ్యాణ్కి ఉంది కదా నీతి నిజాయితీ. నీతి నిజాయితీ ఉన్నవాడైతే ఇలాగ రోడ్డు మీద షాపులు తీయకూడదు. లేనోళ్ళ పక్షాలు ఉంటాడు కదా, లేనోళ్ళ పక్షాలు ఉండాలి. ఒక ఆడది రండి చెప్పరవి, ఒక ఆడది కిరసనాలు పోసుకొని సచ్చింది అని అంటే అది ఎంత కేసు అవుతుందో వాళ్ళకి తెలుసు.